సో మొన్నటి నుంచి కూడా ఏ రాశి వారు ఏ లగ్నం వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీ నేమ్ నెంబర్, అలాగే వాస్తు, అలాగే ఏ లెటర్తో స్టార్ట్ అవుతే అన్లక్కీగా ఉండిపోతారు అనేది మనం చెప్తున్నాం. రెమెడీస్ ఏం మనం పెద్ద చెప్పట్లేదు, కానీ జాగ్రత్తలు చెప్తున్నాను నేను. ఎందుకంటే ఈ టాపిక్ మనం తీసుకోవడానికి కారణం ఏంటంటే, ఈ టాపిక్ గురించి ఎవరు మాట్లాడితే ఏ పుస్తకాలు రాయట్లేదు, ఏ యూట్యూబ్లో కూడా మాట్లాడట్లేదు. ఎందుకంటే నేను ఒకటికి రెండు సార్లు నా దగ్గరికి వచ్చినప్పుడు బాధ అనిపిస్తుంది. లక్షల లక్షల బిజినెస్లు, కోట్లు కోట్లు పెట్టి సినిమాలు తీసేస్తారు, వాళ్ళ ప్రొడక్షన్ హౌస్ బాగుండదు, ఆ ప్రొడక్షన్ హౌస్ నేమే కరెక్ట్ ఉండదు, లేదనుకుంటేనేమో ఆ సినిమా నేమ్ పెట్టేటప్పుడు కూడా కొన్ని ప్రికాషన్స్. ఇంతకుముందు కూడా మనం ఎన్నో చెప్పాము, మిస్టర్ బచ్చన్ టైంలో కావచ్చు, డబల్ ఇస్మార్ట్ శంకర్ టైం కావచ్చు, ఈవెన్ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారు మార్చుకున్నప్పుడు కూడా ఆయన కూడా చెప్పాను, ఎలిగేషన్స్ వస్తాయి సార్, మొత్తం పేరు బదనాం అవుతుంది. పుష్ప రిలీజ్ తర్వాత ఆయన్ని అందరు బదనాం చేశారు, మూకేనన్నా ఎందుకు వచ్చినావు నువ్వు, అమ్మాయి అమ్మ తరస చచ్చిపోయారు అని తర్వాత రియలైజ్ అవ్వటం, బయటపడటం అన్నీ జరిగాయి. కాబట్టి ఒక నేమ్ నెంబర్ని టచ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు చూడండి అల్లు అర్జున్ గారు, అల్లు ఫ్యామిలీ చూడండి, ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అప్పటి నుంచి ఆ ఐకాన్ పడ్డది. 17 అక్షరాల్లోకి ఎప్పుడైతే అల్లు అర్జున్ గారు వచ్చారో లేనిపోని అన్ని మీద పడుతున్నాయి. ఇప్పుడు ఆయన మీద మొన్నదా కేసెస్, ఇప్పుడు అల్లు అరవింద్ గారి మీద కేసెస్, ఎంక్వైరీస్, ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? కొన్ని నెంబర్స్ మనం టచ్ చేయొద్దు. ఈవెన్ నీ డేట్ ఆఫ్ బర్త్ అది అయినా కానీ కొన్ని నేమ్ నెంబర్స్ టచ్ చేయొద్దు. ఒకవేళ టచ్ చేస్తున్నాము అంటే దానికి తగ్గట్టు నీకు ఎవరైతే కరెక్షన్ ఇచ్చారో వాళ్ళని అడిగి దానికి ఒక బిహేవియర్ ప్యాటర్న్ ఉంటుంది, ఆ బిహేవియర్ ప్యాటర్న్ ఫాలో అవ్వాలి. ఏదో నేను నేమ్ కరెక్షన్ తీసేసుకున్నా నాకు ఇష్టం వచ్చినా నేను ఉంటా అంటే ఆ నేమ్ నెంబర్ పాతాళాన్ని తొక్కేస్తుంది. కాబట్టి న్యూమరాలజీ అంటే ఏం ఆషామాషి కాదు, జ్యోతిష్యంలోనే ఒక భాగము. అందుకనే మీరు కూడా ఎక్కడైనా కరెక్షన్ తీసుకునేటప్పుడు నేను ఎలాంటి ప్రికాషన్స్ పాటించాలి, ఎలాంటి బిహేవియర్ ప్యాటర్న్ ఉండాలి, ప్రవర్తన విధానం ఎలా ఉండాలి, ఆ దశ అంతర్దశకి నేను కరెక్షన్ చేసుకోవటం కరెక్టా కాదా, అది కూడా ఒక క్వశ్చన్ ఉంటుంది. ఈ టైంలో కరెక్షన్ చేసుకోవచ్చా లేదా. అలాగే మన కంపెనీ ఒకటి స్టార్ట్ చేస్తున్నాం, అది ఏం కంపెనీ, అది దానికి ఎన్ని లెటర్స్ ఉండాలి, ఆ లెటర్స్లో ఉన్న బెనిఫిట్ ఏంటిది అడగండి. 5 నిమిషాలు ఏదో కరెక్షన్ ఇచ్చేసిండో 10,000 ఆడబెట్టి అంటే అవసరం లేదు. అడగండి, టైం తీసుకొని కూర్చోండి, ఆ నేమ్ నెంబర్ ఏంటి, దాని బెనిఫిట్స్ ఏంటి, కాన్స్టెంట్స్ ఏంటి, ఓవెల్స్ వెళ్ళిపోయిన తర్వాత దాంట్లో ఏ నెంబర్ ఉంది, ఆ నెంబర్కి డెఫినేషన్ ఏంటిది అడగండి. ఫ్రీగా ఏం చెప్తలేరు కదా, మీ ఫీజు అక్కడ మీరు ఫీజు అయితే దక్షిణ అయితే ఇస్తారు కదా, కాబట్టి అడగండి, డిమాండ్ చేయండి ఖచ్చితంగా. నా దగ్గరికి వచ్చినప్పుడు అంటారు, నేను ఒక ఆయన దగ్గరికి వెళ్ళినా సార్ 5 నిమిషాలు టకటక చెప్పిండు ఎలగొట్టేసిండు అంటే, ఎందుకు పోయింది మరి నువ్వు 10,000 కట్టి ఎందుకు పోవాలి ఆడికి? ఇక్కడ నా దగ్గరికి వచ్చినప్పుడు అదే అంటాను నేను, హాఫ్ అన్ అవర్ 40 minutes కూర్చో, నేను మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, రాసుకో, రికార్డ్ చేసుకో, నేను అప్పుడు అవి ఫాలోగా 100% రిజల్ట్స్ ఉంటాయి. కాబట్టి ఇవాళ మనం తెలుసుకోబోయేది simharasi. simharasi కానీ సింహ లగ్నం వారు కానీ వీరికి కూడా ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళకి ఎన్ లెటర్ ఒకటి, ఎన్ లెటర్ తోటి స్టార్ట్ అయినా, బి లెటర్ తోటి స్టార్ట్ అయినా, అలాగే డి కానీ ఎస్ లెటర్ తోటి స్టార్ట్ అయినా వీళ్ళకి లైఫ్లో 1కి 2 సార్లు కష్టపడాల్సిందే. వీళ్ళు కూడా తొందరగా సక్సెస్ అనేది చూడరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే వీళ్ళది రాశి అథారిటీ రాశి. ఇది సింహరాశి అనేది ఏంటంటే అథారిటికల్గా ఉంటారు వీళ్ళు, ఎక్కడికి వెళ్ళినా సరే కానీ కమాండింగ్గా బాగుంటారు. కాకపోతే కొన్ని సందర్భాలలో వీళ్ళకి కరెక్ట్ నేమ్ అనేది రాకపోవటం. ఇప్పుడు ఎంబి కాంబినేషన్ కలిసింది, కోపం ఎక్కువ, తొందరపాటు ఎక్కువ, ఎంబి. ఇప్పుడు మోహన్ బాబు, బాబు మోహన్ సంథింగ్, ఈ రెండు ఏమవుతాయంటే అగ్నిరాశులు. ఏది మనకి సింహరాశి అగ్నిరాశి, ధనురాశి అగ్నిరాశి. అందుకనే మందిరా బేడి, మోహన్ బాబు, బాబు మోహన్, ఈ ఎంబి కాంబినేషన్ ఎక్కడ కలిసినా సరే కానీ వీళ్ళు లాంగ్ టర్మ్ హెల్తీగా ఉంటారు, బాగుంటారు. కాకపోతే ఇక్కడ మనం జాగ్రత్త ఏం తీసుకోవాలి అంటే ఆ తొందరపాటుని ఎలా కంట్రోల్ చేయాలి, ఆ బిహేవియర్ ప్యాటర్న్ ఎలా ఫాలో అవ్వాలి అనేది మనం తెలుసుకుంటే 100% బెటర్ ఉంటుంది. ఇప్పుడు ఎన్ నేను కలవదన్నా, కానీ నరేంద్ర మోడీ గారు సార్ మరి అట్లా అడగవచ్చు, నేను ఎన్ఎం కలుస్తుంది, ఎం ఎన్ ఎం ఎన్ కలవటం కష్టం, ఎన్ఎం కలుస్తుంది. ఎందుకంటే ఎం స్టార్టింగ్ వచ్చి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, మహేందర్ నాయుడు ఉన్నాడు. మహేందర్ నాయుడు వీళ్ళ జీవితం మొత్తంలో ఏమవుతుందంటే సొంతలతోటే మోసపోతుంటారు వీళ్ళు ఎంఎన్ కలిసినప్పుడు. కరెక్ట్ అబ్జర్వ్ చేయండి. మఖా నక్షత్రం వచ్చి తర్వాత అనురాధ నక్షత్రం వచ్చింది అంటే వీళ్ళు మోసపోవటము, అలాగే వెన్నుపోటు పడవటం వీళ్ళని ఎక్కువగా జరుగుతుంది వీళ్ళ లైఫ్లో. అదే ఎన్ఎం కలిసినప్పుడు వీళ్ళు కంతిరిగి తయారవుతారు, రిటర్న్ అన్నమాట. ఎప్పుడైతే అనురాధ నక్షత్రం వచ్చిన తర్వాత మఖా నక్షత్రం వస్తుందో అప్పుడు వీళ్ళు చాలా ప్రాక్టికల్గా లైఫ్ని లీడ్ చేస్తారు. నరేంద్ర మోడీ అంటే నా తర్వాత మా వచ్చింది. సో వీళ్ళు ప్రాక్టికల్గా వీళ్ళందరి సీక్రెట్స్ తెలుసుకొని దాన్ని స్టాండర్డ్గా వాడిని ఎట్లా కంట్రోల్ చేయాలనేది వీళ్ళు ఆ ప్యాటర్న్లోనే చూడంగానే గుర్తుపట్టేస్తారు. కాబట్టి ఇదే డిఫరెన్స్ అన్నమాట. ఒక చిన్న లెటర్ చేంజెస్లోనే నరేంద్ర మోడీ, మహేందర్ నాయుడు ఇక్కడ వెన్నుపోటు పొడుస్తారు. కానీ ఈయన ఏం చేస్తాడు, అన్ని సీక్రెట్స్ తెలుసుకొని వాడికి రివర్స్ కొట్టేస్తాడు. ఎవరు? ఎన్ఎం. సో ఇదే చిన్న డిఫరెన్స్ అన్నమాట. ఏ నక్షత్రం ముందు వస్తే ఎలాంటి రిజల్ట్ వస్తుంది, ఏ నక్షత్రం వెనక వస్తే ఎలాంటి రిజల్ట్ వస్తుంది అనేది. అందుకని మీరు తెలుసుకోండి. ఇప్పుడు విజయ్ సేతుపతి అనే వ్యక్తికి సక్సెస్ లేదు. సో ఆయనకి ఏం చేశారు, మక్కాల్ సెల్వన్ విజయ్ సేతుపతి, మక్కాల్ సెల్వన్ విజయ్ సేతుపతి. ఎప్పుడైతే మకా నక్షత్రం తర్వాత రోహిణి నక్షత్రాన్ని తీసుకొచ్చారు. నేను అన్నాను కదా, కేతు ఇవ్వటం మొదలు పెడితే అనంతమైన పేరు ప్రఖ్యాత జబర్దస్తిస్తాడు. సో అందుకని ఆయనకి ఏం చేశారు, మక్కాలని పెట్టారు. ఆ మక్కాలని పెట్టేసరికి ఏమైంది, మా తర్వాత కేతు, మా పదానికి కేతు. సో ఎక్కడ లేని ఫాలోయింగ్ మొత్తం తమిళ్, కన్నడ, మలయాళం, ఎక్కడ ఆయన లేనిది విజయ్ సేతుపతి ఎక్కడ తెలుగులో అయితే ప్రతి సినిమాలో కావాల్సిందే. కాబట్టి ఆ నక్షత్ర కలయికలు కొన్ని ఉంటాయి. ఇండస్ట్రీకి వెళ్ళేటప్పుడు కూడా మనం లాంగ్ టైం ఉండాలి అంటే దానికి తగ్గట్టే మనం నేమ్ సెలెక్షన్ చేసుకోవాలి. కాబట్టి ఈ యొక్క నేమ్ నెంబర్స్ ఈ లెటర్స్ తోటి స్టార్ట్ అవుతే జాగ్రత్త. అలాగే వీళ్ళు సింహరాశి వారు ఏంటంటే జాగ్రత్తగా వెస్ట్ కానీ సౌత్ కానీ చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. లేదా వీళ్ళు వెస్ట్ సౌత్లో ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే జాబ్లో వీళ్ళకి ఎప్పుడు కానీ అసలు ఇంట్రెస్ట్ ఉండదు. ఏదో జాబ్ మనం వెస్ట్లో కానీ సౌత్లో ఉన్నప్పుడు ఏదో మనం బతకాలి, ఇంట్లో వాళ్ళని చూసుకోవాలి కాబట్టి అట్లా చేసుకుంటూ వెళ్తూ అన్సాటిస్ఫాక్షన్ లైఫ్ అనేది లీడ్ చేస్తూ ఉంటాం. అలాగే ఆ ఇంట్లో కూడా భార్యాభర్తలకు అంత ఈ సింహరాశి వారికి సౌత్ వెస్ట్లో ఉన్నప్పుడు పెద్ద అన్యోన్యత ఏమి ఉండదు, ఏదో ఉన్నామా అంటే ఉన్నాం అంతే. అలాగే ఏదన్నా వెస్ట్ సౌత్లో ఉన్నప్పుడు వీళ్ళకి ఏదన్నా పెద్దల ఆస్తి రావాల్సింది కూడా లిటిగేషన్లో పడుతుంది, దాంట్లో కూడా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది, దాని గురించి లీగల్ కేసెస్ కూడా అవుతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి సౌత్ కానీ వెస్ట్ కానీ తీసుకునేటప్పుడు సింహరాశి వారు. అలాగే ఒకవేళ ఈ సింహరాశి వారికి టోటల్ నేమ్ నెంబర్ ఈ సింహలగ్నమైన సింహరాశి అయినా సరే కానీ 1, 4, 7, 8 ఈ 4 నెంబర్స్ మీ టోటల్ నేమ్ నెంబర్ కానీ ఈ నెంబర్స్లలో వస్తుంది అంటే 1కి 2 సార్లు ఆలోచించుకోండి. ఈ నెంబర్స్లలో ఉండటం వల్ల కూడా మనకి ఇప్పుడు మన అర్హత ఒకటి ఉంటుంది, కానీ మనం దాన్ని అందుకోలేకపోతుంటాం. నీకు తెలుసు నా దగ్గర ఇంత టాలెంట్ ఉంది, నేను చేయగలుగుతా, కానీ ఈతలోడు నీకు ఆపర్చునిటీ ఇవ్వడు, నీకు అంటే గుర్తింపు రానివ్వడు. నీకు ఎప్పుడు కానీ ఈ లెటర్స్ ఈ నెంబర్స్లలో టోటల్ ఉన్నప్పుడు నీ మీద సాడీలు చెప్పేసి నీ సక్సెస్ అనేది తొక్కేస్తుంటారు. కాబట్టి ఈ నెంబర్ ఏమైనా ఉందా చెక్ చేసుకోండి. ఒకవేళ మీ పిల్లలకు ఆ లెటర్ మీద ఉన్నా లేదా ఇలాంటి నెంబర్స్ ఉన్నా ఇమీడియట్లీ మంచి ఒక ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ని కలవండి, తెలుసుకోండి. అలాగే ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి గురుగారు, మా అబ్బాయిది ఇంకా ఇప్పుడు నడుస్తున్న దశాంతర దశ ఏంటిది, దానికి తగ్గట్టు నేను ఏం ప్రికాషన్ తీసుకోవాలి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి అన్నీ తెలుసుకొని రేపటి నాడు నేనున్నాను, నాది మంచి గవర్నమెంట్ జాబ్, నేను రిటైర్ అయిన తర్వాత నా బాబుకో నా పాపకో ఎవరికన్నా ఇంత వాళ్ళకి ప్రాపర్టీ కొనియాలి, వాళ్ళకి ఏ డైరెక్షన్ కొనియాలి, వాళ్ళకి నియర్ బై ఏం ఉండాలి. ఇప్పుడు Agnnesh Amitraj ఇంటి దగ్గర, ఇప్పుడు Agnnesh Amitrajని కలవాలంటే మీరు ఏ డైరెక్షన్లో వచ్చినా సరే కానీ మీకు స్కూల్స్ టచ్ అవుతాయి. మీరు ఒకవేళ నాకు ఈస్ట్ సైడ్ నుంచి వస్తున్నారు అంటే కృష్ణవేణి స్కూల్ బ్యాక్ సైడ్, ఒకవేళ మీరు వెస్ట్ సైడ్ నుంచి వస్తున్నారు అంటే నాకు లోటస్ ల్యాబ్ స్కూల్ పక్క సందులోంచి రండి అంటాం. మళ్ళీ ఒకవేళ నాకు దక్షిణం నుంచి మీరు వస్తున్నారు అంటే little lotus something school ఉంది ఇక్కడ, అదొక అక్కడ నుంచి రండి అని చెప్పి చెప్తాం. సో నేను ఎక్కడున్నా నా సరౌండింగ్స్ స్కూల్స్ ఉంటాయి. కాబట్టి మనం ఉన్న పరిసర ప్రాంతాలు కూడా మనం అబ్జర్వ్ చేయాలి. అవన్నీ అబ్జర్వ్ చేసుకోయి వాస్తు అంటే నీ నాలుగు గోడల మధ్యనే కాదు, నువ్వు బయటికి వెళ్ళినప్పుడు నీ పరిసర ప్రాంతాలు కూడా ఉంటాయి. కాబట్టి నువ్వు ఎట్లా నియర్ బై ఉండాలి, నీ పిల్లల భవిష్యత్తు కోసం ప్లాట్ కొంటే నా బాబు పేరు మీద కొట్టేమన్నా కబ్జా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా, లేదంటే ఏమైనా లిటిగేషన్లు పడుతుందా, లేదంటే వీడి పేరు మీద పెడితే ఇంకా ప్రాపర్టీ ఎదుగుతుందా, లేదా పాప పేరు మీద పెడితే బాగుంటుందా, తెలుసుకొని చేయండి. తప్పకుండా సక్సెస్ అనేది ఉంటుంది.
కాబట్టి simharasi వారి జాగ్రత్తలు తీసుకోవాలి కోరుకుంటున్నాను.
పిల్లిమాయ గురించి మనం తెలుసుకుంటున్నాం. పిల్లిమాయ అనేది ఏంటి అంటే మనకి ధనప్రాప్తి. నాకు ధనాకర్షణ లేదండి, నాకు ధనప్రాప్తి కలగాలి, మనకు ధనం కలిసి రావాలి, బయట ఆగిన డబ్బు తిరిగి రావాలి, అధికార ప్రాప్తి కావాలి. ఒక పొలిటీషియన్ నేను, నాకు అధికార ప్రాప్తి కావాలి, నా శత్రువు నా ముందు నించోకూడదు, నేను ఏ పని తలపెట్టినా నాకు అందులో విజయం కలగాలి. నేను ఒక సినిమా ప్రొడ్యూసర్ అండి, మనం సినిమాలు కొన్ని లక్షలు కోట్లు పెట్టి తీస్తుంటాం, అందులో కూడా మనకు సక్సెస్ కావాలి, ఒక ఆకర్షణ శక్తి పెరగాలి, నా ఇంట్లో కుటుంబ సభ్యులకు ఎవరికి తాంత్రిక పీడలు ఉండొద్దు, మన లైఫ్ లాంగ్ నా కుటుంబానికి కూడా ఒక మొత్తం ఒక రక్షా కవచంలాగా పనిచేయాలి అంటే నల్ల పిల్లిమాయ మీ ఇంట్లో ఉన్నట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. మీ పూర్వీకులకి దీని గురించి తెలిసి ఉంటుంది. దీని గురించి ఉత్తర భారతదేశంలో లాల్ కితాబ్, కాళీ కితాబ్, రావణ సంహిత, బృహ సంహిత ఇలాంటి బుక్స్లలో దీని గురించి వివరణ ఉంది. ఆ పూర్తి విధి విధానాలతో అభిమంత్రించి ఈ యొక్క ప్రోడక్ట్ని మీకు అందిస్తున్నాం. కాబట్టి ఇబ్బందులు మీకుంటే ఆ పిల్లిమాయ మీరు పెట్టుకోవచ్చు. అలాగే ఇంకో అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే రెడ్ బాక్స్ జనాధన ఆకర్షణ కిట్. జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి వ్యాపారస్తులకు, ముఖ్యంగా ఏంటంటే ఇది వ్యాపారస్తులకి. పిల్లిమాయ ఏంటంటే ఒక బిజినెస్ టైకోన్స్, పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళ లెవెల్లో పెట్టుకోవచ్చు. ఇదేంటంటే చిన్న మట్టు వ్యాపారస్తులు కానివ్వండి, జనధన ఆకర్షణ కిట్ అనేది పెట్టుకోవచ్చు. చిన్న మట్టుకు తాంత్రిక పీడలు, షాప్ ముందు ఏదో ఒకటి పడేయటము ఇలాంటివి చేస్తుంటారు, ఇంటి ముందు ఏదో పడేయటం. అలాంటి టైంలో ఏంటంటే జనాకర్షణ, ధనాకర్షణ, కొంచెం తాంత్రిక పీడ వెళ్ళిపోవాలి గురుగారు, కొంచెం ఆకర్షణ శక్తి కలగాలి, అందరూ మనకు నలుగురు ఇష్టపడి మన వ్యాపారంలో అభివృద్ధి జరగాలి, ఏ పని తలపెట్టినా వ్యాపారంలో సక్సెస్ ఉండాలి అనుకున్న వారు ఎవరైనా జనధన ఆకర్షణ కిట్ అనేది మీ ఇంట్లో స్థాపించుకోవచ్చు. దాంట్లో ఏం ప్రొడక్ట్స్ వస్తాయో పక్కన మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అనేది ఎవరైనా స్థాపించుకోవచ్చు అండి. దీంట్లో సంపూర్ణ కార్యసిద్ధి యంత్రంలో గణపతి యంత్రం, లక్ష్మీ గణపతి యంత్రం, వాస్తు నివారణ దోష యంత్రం, వ్యాపార వృద్ధి యంత్రం, లక్ష్మీ యంత్రం అనే ఇలా దాదాపు 13 రకాల యంత్రాలు ఉంటాయి. ఈ యంత్రం అనేది మీకు వితౌట్ ఫ్రేమ్ వస్తుంది, ఫ్రేమ్ మీరు కట్టించుకోవాలి. దీని గురించి వివరాలు కావాలనుకున్న ఎవరైనా సరే కానీ సంస్థకి మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి.